Nagaraju గారు, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి చెప్పండి. అనిత అనే ఆవిడ ఇదివరకు లేదు, నా కలం పేరు అని చెప్పేసి ఇదివరకు మీరు చెప్పారు, అవునా?
అవును.
తర్వాత తర్వాత కొన్ని రూమర్స్ కూడా వచ్చాయి, లేదు అనిత ఉంది అని చెప్పేసి మీ ఇంటర్వ్యూస్లో నేను కొన్ని చూశాను.
అవును.
నాకు అనిత గురించి కొన్ని డీటెయిల్స్ కావాలి.
అంటే అప్పుడు నేను టీవీ నైన్ కావచ్చు, జీ ఇరవై నాలుగు గంటల ఛానల్ కావచ్చు, ప్రతి ఛానల్లో నాకు తెలిసి తెలియని ఏజ్‌లో నేను ఒక డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయిన తర్వాత నేను ఒక పాట రాసిన. తనకు ఆ పాట నచ్చాలి ఆ అమ్మాయికని, ఆ అమ్మాయిని దృష్టిలో పెట్టుకొని రాసిన పాటనే.
మ్మ్హ.
కావాల్సుంటే ప్రతి ఒక్కరు గుచ్చి గుచ్చి అడగడం వల్ల ఎందుకు తనకు ప్రాబ్లమ్ అయిద్ది అమ్మాయికి అని, తన అమ్మాయి రియల్‌గానే ఉంది. కానీ ఎందుకు తన పేరు అప్పటికి ఆ అమ్మాయికి మ్యారేజ్ కాలేదు.
మ్మ్.
ఆమె ఏందంటే ఆహ్, ఫస్ట్ నాతో బానే ఉండి నేనంటే ఇష్టమని చెప్పి మధ్యలో వచ్చిన తర్వాత డ్రాప్ అయ్యి, ఫ్రెండ్లీగా ఉందాం మనం. నేను ఇద్దరితో డ్రాప్ అయిపోతున్నా. నాకు చాలా బాగా అంటే భయమేస్తుంది. ప్రేమ అంటే, అంటే యాక్చువల్లీ నేను కూడా ఏందంటే కొంచెం లవ్ అంటే ఏంటో కూడా సరిగ్గా తెలియని అవగాహన లేని ఒక అమ్మాయిని లవ్ చేసిన నేను అలాంటి అమ్మాయిని.
మ్మ్హ.
ఆమెకు నేను ఎంత చెప్పినా గానీ ఆమె మధ్యలో డ్రాప్ అయిపోయింది. సరే. దాని తర్వాత ఆమె కోసం నేను ఏదో ఒకటి చేయాలి మర్చిపోకుండా. నేను ఇంతకన్నా ఎక్కువ ఏం చేయలేను. నేను ఒక బేసిక్‌గా నేను ఒక ఆర్కెస్ట్రా సింగర్‌ని అప్పటికే.
మ్మ్.
ఆర్కెస్ట్రా ట్రూప్‌లో వాళ్ళతోటి వెళ్ళి మ్యారేజ్ ఈవెంట్స్ కానీ, బర్త్‌డే ఈవెంట్స్ కానీ షోస్‌కెళ్ళేవాడిని. అప్పటి వరకు జస్ట్ సింగర్‌గా ఉన్న నన్ను ఆ అమ్మాయి వ నన్ను ఒక చిన్న కవి, చిన్నపాటి కవిగా మార్చింది ఆ పాటతోటి.
మ్మ్.
ఒకే పాట అది జస్ట్ అనిత వింటే సరిపోద్దని మనము తన కోసం సరదాగా తెలిసి తెలియని ఏజ్‌లో రాసుకున్న పాట. అది అందరి దృష్టిని ఆకర్షించి, అందరి మనసుల్ని గెలుచుకొని, నాకొక అత్యున్నతమైన స్థాయిని తీసుకొచ్చిన పాట. అంటే కొన్ని కోట్లు పెట్టినా దొరకనంత పేరు.
మ్మ్.
ఆ పాట వల్ల కమర్షియల్‌గా చాలామంది సక్సెస్ అయ్యిండ్రు. ఆ పాట పేరు చెప్పుకొని చాలామంది ఆహ్, కమర్షియల్‌గా డబ్బులు సంపాదించుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ, నేను అసలు యాక్చువల్లీ నేను కూడా డబ్బులకు ఆశించి చేసిన పాట కాదది.
ఓకే.
అనిత వినాలని చేసింది. కావాల్సుంటే దాన్ని కమర్షియల్ సాంగ్ చేసేసిల్లు అందరూ కలిసి.
మ్మ్.
మొత్తానికైతే నాకు ఏందంటే నేను ఆ పాట తర్వాత ఎన్ని మంచి పాటలు అందరూ అంటారు, "అన్నా ఒక్క అనిత లాంటి హిట్ ఇయ్యన్నా, అనిత లాంటి హిట్ కావాలన్నా" అంటే నేను వాళ్ళకు ఒకటే చెప్పిన. ఇంకా పది జన్మలు, వంద జన్మలు ఒకవేళ నాకు దేవుడు మళ్ళీ జన్మిచ్చినా గానీ నేను అంత మంచి పాట రాయలేను. రాదు కూడా. ఎందుకంటే అది జనాల్లో నుంచి వచ్చింది.
మ్మ్.
జనాలకు రియల్‌గా వాళ్ళు దాన్ని ఆస్వాదించిళ్ళు. ప్రతి ఒక్కళ్ళు ఏందంటే చిన్న నుంచి ఒక పెద్ద ఏజ్ వరకు, ముసలోళ్ళ వరకు, చిన్న అబ్బాయిల చిన్న పిల్లల నుంచి ముసలోళ్ళ వరకు అందరిని ఆకట్టుకుంటున్నటువంటి సాంగ్ అది.
ఓకే.
నేను దాని తర్వాత ఎంత మెలోడీ సాంగ్స్ కావచ్చు, ఫాస్ట్ ఫోక్ కావచ్చు, మంచి మంచి సాంగ్స్ చేసిన. మూవీకి కూడా మ 'ప్రేమ ప్రయాణం' అని ఒక మంచి సాంగ్. దానికన్నా బెటర్‌గా ఉంటాయి ఆ పాటలు.
మ్మ్.
కానీ ఏ అనిత సాంగు కంటే అన్నారు వాళ్ళు చాలామంది, పాట బాగానే ఉంది ఉంది నాగరాజు, కానీ నువ్వు ఎన్ని రాసినా అని అనిత పాట మేము
Anitha సాంగ్ దగ్గరే ఆగిపోయారు. <laughs> అంటే మీరు అనిత మీద ప్రాణం పెట్టి రాసినట్టున్నారు ఆ సాంగ్ని.
అవును, ప్రాణం అంటే అప్పుడు ఎట్లుంటుంది తెలుసు కదా మేడం, లవ్లో పడితే అది ఇక ఆ మత్తులో ఒక తెలియని మైకంలో ఉండిపోతాం మనం.
హ్మ్.
అదే ధ్యాస. అసలు తిండి లేకపోయినా అప్పుడు ఏమనిపించేది, ఆ అమ్మాయి కోసం వెయిట్ చేస్తా అంటే అందులో ఉండే హ్యాపీనెస్ కానీ, అందులో అసలు ఏదో ఒక తెలియని గమ్మత్తు.
హ్మ్.
లవ్ అంటే ఆ ఉన్నన్ని రోజులు ఎంత కష్టమైనా మనసుకి ఇష్టంగానే అనిపిస్తుంది.
హ్మ్. అయితే మరి మా వ్యూవర్స్ కోసం మళ్ళీ ఒక్కసారి ఆ సాంగ్ పాడదాం. ఆ సాంగ్తోనే స్టార్ట్ చేద్దాం. ఎందుకంటే మీరు ఒక సింగర్, సింగర్తో మాట్లాడిపిస్తే మా వాళ్ళు అస్సలు ఊరుకోరు.
ఓకే Okay Madam.
yeah!
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలవరిస్తోంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది. Anitha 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 o anitha, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమానను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా.
వావ్!